హ్మ్. అవును.
లేకపోతే నందిగం సురేష్ నియోజకవర్గం ఒకటి, గురుమూర్తిది ఒకటి, ఇట్లాంటివన్నీ ఎమ్మెల్యే క్యాండిడేట్తో పెట్టిస్తాడా లేకపోతే తనే ఇస్తాడా?
హ్మ్. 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 హ్మ్.
క్యాష్ అయితే మూమెంట్ వేరేగా ఉంటుంది.
అవును.
ఇది అతను వేసుకున్న స్కెచ్.
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పటికి ఇప్పుడు అట్లాగే ఇన్వెస్ట్ చేసే వాళ్ళు దొరకట్లా, అందుకని ఉన్నటువంటి ధనవంతులైనటువంటి వాళ్ళనే పెట్టారు చాలా చోట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీ నుంచి కొంతమందికి టికెట్లు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఇటు రావడం వల్ల ఇప్పుడు వసంత ప్రసాద్, లేకపోతే లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగుంట, వేమిరెడ్డి ఇట్లాంటి వాళ్ళు డబ్బు ఉన్నటువంటి వాళ్ళు దొరకడం ద్వారా ఒక సఫిషియంట్ ఇది వచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఈయన పెమ్మసాని చంద్రశేఖర్.
పెమ్మసాని అంటే పెమ్మసాని అంటే బయట నుంచి కాదు కదా, ఆడ పార్టీని ఫైనాన్షియల్ సపోర్ట్ ఇట్లాంటి వాళ్ళని పట్టుకొచ్చుకున్నారు, యాదవ్ కానీ ఇట్లాంటి.
హ్మ్. బయట నుంచి ఆ! ఆ! ఫైనాన్షియల్‌గా సపోర్ట్. హ్మ్. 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 అవును. అవును.
అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే మిగతా చోట్ల డబ్బులు తీయట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు 2 ఉంది, అమ్మాయి పేపర్ అడ్వర్టైజ్మెంట్కి ఎక్కువ పరిమితం అవుతుంది, క్యాష్ డిస్ట్రిబ్యూషను ఇంకా మిగతా అవి అవి తక్కువగా ఉన్నాయి.
హ్మ్. డాక్టర్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి సమస్యలు కొన్ని ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి చోట్లన ఇప్పుడు ఐవీఆర్ఎస్ సర్వేలు చేపిస్తున్నారు అనమాట. అంటే ఆ పేరుతో ఎవరినో మార్చడానికి చూస్తున్నారు. అంటే లేదా ఇప్పుడు వీళ్ళు 10 కోట్లు 15 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధపడితే అవతల వాళ్ళు అంతకంటే ఎక్కువ పెట్టడానికి సిద్ధమయ్యి ఉండుంటే అంతకంటే ఎక్కువ పెట్టే వాళ్ళు ఎవరైనా దొరికితే ఐవీఆర్ఎస్ సర్వే వంక పెట్టి తీసేయడానికి చూస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే ఇంకా మార్పులు మరీ భారీగా ఉండకపోవచ్చు, కానీ 8 నుంచి 10 దాకా మార్పు చేర్పులు ఉంటాయి.
హ్మ్.
అది ధనవంతులైనటువంటి వాళ్ళు ఎవరైనా దొరికితే మార్చే ప్రయత్నం చేస్తున్నారు, అంతేగాని సామాన్యులకి ఇవ్వాలని ఏమనుకోవట్లే.
అంటే పొత్తు పెట్టుకోవడం కూడా ఒక ఎఫెక్ట్ అయిందా? సరైన అభ్యర్థులకి ఇవ్వకపోవడం, లేదంటే ఇప్పుడు డబ్బున్న మీరన్నట్టు డబ్బున్న అభ్యర్థులు ఇప్పుడు దొరకడం ఒక కాన్సెప్ట్ అయితే, అసంతృప్తులను పక్కన పెట్టేయడం, వాళ్ళే ఇప్పుడు రెబెల్స్‌గా మారడం, అది కూడా ఒక ఇబ్బంది అయిందా టీడీపీకి?
అదేం లేదు, పొత్తు వలన సంబంధం కాదు, అది ఇంటర్నల్ గొడవే.
హ్మ్.